శ్రీకాళహస్తి మాజీ ఎమ్మెల్యే ఎస్వి నాయుడు టీడీపీ కాళహస్తి స్థానిక ఎమ్మెల్యే బొజ్జల వెంకట సుధీర్ రెడ్డిపై మాట్లాడిన మాటలను తీవ్రంగా ఖండిస్తూ టీడీపీ నాయకులు, కార్యకర్తలు టీడీపీ పార్టీ ఆఫీసులో పత్రికా సమావేశాన్ని నిర్వహించారు. ఈ సమావేశంలో టీడీపీ నాయకులు మాట్లాడుతూ మా నాయకుడు బొజ్జల వెంకట సుధీర్ రెడ్డిపై మాట్లాడిన మాటలను మేము తీవ్రంగా ఖండిస్తున్నామని, అంతేకాదు కాళహస్తిలో గడిచిన తొమ్మిది నెలల్లో ఎంతో అభివృద్ధిని చేశారని, అసెంబ్లీలో బొజ్జల సుధీర్ రెడ్డి మాట్లాడిన మాటలు ముందున్న గవర్నమెంట్లో చేసినటువంటి భూ కబ్జాలను చెప్పారు తప్ప ఎక్కడ ఎస్ సి వి నాయుడు గురించి ప్రస్తావించలేదని, అంతేగాని ఏదైనా ఉంటే మా నాయకుడితో కూర్చొని చర్చించుకోవచ్చు లేదా అధిష్టానంతో మాట్లాడి మీ సమస్యను తీర్చుకోవచ్చు తప్ప మరోసారి టీడీపీ నాయకులను, కార్యకర్తలను మా నాయకుడు బొజ్జల వెంకటరెడ్డి గురించి మాట్లాడడం సరికాదన్నారు.
గత ఇరవై సంవత్సరాలుగా ఈ యొక్క దీని గురించి విషయం ఉంది. రెండు వేల నాలుగు నుంచి రెండు వేల పద్నాలుగు వరకు కాంగ్రెస్లో ఉన్నారు, ఆయన ఎమ్మెల్యేగా ఉన్నారు. అప్పట్లోనే అతని అనుచరులందరూ పోయి ఆ చెరువులో పోతే ఇదే శ్రీకాంత్ సిఐ అందరికి గుర్తున్నది, ప్రెస్లో వచ్చింది, దెబ్బలు తినటం కూడా జరిగింది. ఈ విషయంగా మాకు బాధ ఏంటంటే మా పార్టీలో మేము చెప్పుకునే పరిస్థితి వచ్చేస్తున్నది. ఎప్పుడు కూడా ఆ అవతలోడు ఏం చేస్తున్నాడు, ఏంది అతని పరిస్థితి ఏంది, ఏ విధంగా చేస్తున్నాడు, ఇది లేకుండా ప్రతి ఒక్కటి మన గురించి మనం విమర్శించుకోవడం చాలా దురదృష్టకర విషయం. ఇంకోటి పోతే శివరెడ్డి గారు ఏదో చెప్పి ఎమ్మెల్యే గారిని దూషించడం జరిగింది. మరి శివరెడ్డి గారు సంకనాయనని మాట్లాడారు. మరి ఈయన పెద్దరెడ్డి గారు, చెవిరెడ్డి గారు, మధుసూదన్ రెడ్డి గారి సంకనాయనాడా గత ఐదు సంవత్సరాలు గుర్తుపెట్టుకోవాలి ఎస్వి నాయుడు గారు. నెక్స్ట్ వారు పుట్టిన నుంచి పార్టీలో ఉండటం జరగడం జరిగింది. నేను పార్టీని ఎంతో ఇది చేశానని, పార్టీ పుట్టినప్పుడు కూడా ఇదే గురవైన ఆయన్ని ఎనభై ఓట్లతో పార్టీలో ఉంటే ఓడించడం జరిగింది గతంలో పంతొమ్మిది వందల ఎనభై ఏడులో. అదో శకం అయితే పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదికి వచ్చేసరికి కుప్పం బస్సు యాత్ర జరిగింది. ఎందుకంటే ఇదే గోపాలకృష్ణారెడ్డి మీద గోపాలకృష్ణారెడ్డి గారితో నేను కూడా చైర్మన్గా ఉండి పనిచేశాను. అందరితో కూడా అనుకూలంగా ఉండి మా మీదే వ్యతిరేకంగా పోయి జరగడం జరిగింది. నేడు రాను పోతే గత ఎలక్షన్లో కూడా అన్నింటిలో నేను మాకు తొట్టంబేడంటే పెద్ద ఇది, నేను పెద్ద ఇది, నేను పార్టీకి ఎంతో ఇది చేశానన్నారు. మరే సింగిల్ విండోలో కూడా బోనుపల్లి రామానాయుడు గారు అన్న నిలబడితే అప్పుడు సింగిల్ విండో కూడా అతను ఓడిపోవడం జరిగింది.
ఇదే విధంగా ఇక్కడ ఉన్నాడు చలపతి నాయుడు వాళ్ళ అమ్మ జెడ్పీటీసీగా పోటీ చేసింది. మేమందరం తెలుగుదేశానికి కష్టపడి పనిచేస్తుంటే పన్నెండు ఎంపీటీసీలు తొట్టంబేడులో ఉంటే పదకొండు ఎంపీటీసీలు తెలుగుదేశం గెలిచాయి. ఆయన సొంత ఎంపీటీసీ కూడా ఒక్కటి గెలవలేదు. సో తొట్టంబేడులో కూడా నేను నేనేదో చేశాను, నేనేదో పడేశాను అనేసి చెప్తారు. పార్టీ తొట్టంబేడులో ఉండే తెలుగుదేశం కార్యకర్త ప్రతి ఒక్క ఘన విజయం అది. ఎందుకంటే పార్టీ పుట్టినప్పటి నుంచి తొట్టంబేడు మండలం మెజార్టీ వస్తూనే ఉంది. పార్టీ కార్యకర్తలు ఆ విధంగా పనిచేస్తుంటే ఈయన పార్టీలు మారినంత మాత్రాన మాకు మాకు ఒకవేళ నిజంగా పార్టీకి ఇది పార్టీకి పట్టు లేకపోతే మాకు అక్కడ అతను విశ్వనాయుడు గారు లేనప్పుడు మాకు పార్టీకి ఇది రాకూడదు గతంలో. ఇప్పుడు ఎంత మెజార్టీ వచ్చింది లేనప్పుడు అనేది మీకు అందరికీ తెలుసు. పోతే ప్రతి దానికి పార్టీలో ఉండే వాళ్ళని ప్రతి దానికి ఏదో ఒక కారణం తెచ్చుకొని పోయి విజయవాడకు పోవటం, ప్రెస్ మీట్లు ఇవ్వటం, లేదంటే ఏదో ఒక అర్జీలు ఇచ్చేసి రావటం, ఇదో ఒక ఆనవాయితీ. తెలుగుదేశంలో ఉండి పనిచేసిన వాళ్ళ గురించి గొప్పగా చెప్పుకోవాలా, లేదు వాళ్ళకి మంచి లేకపోతే గమనం ఉండాలి. కానీ ఎంతసేపటికి పార్టీ వాళ్ళ మీద ఏదో ఒకటి చెప్పడం, ఎమ్మెల్యే గారి మీద బుర్రలు చట్టడం అనేది కరెక్ట్ కాదనేది ఎస్వి నాయుడు గారికి తెలియజేస్తున్నాము. ఇంకొకటి, మీకు నేను మీ చిట్టా ఇస్తాను, నేను నా చంద్రబాబు నాయుడు దగ్గర, మరి చంద్రబాబు నాయుడు దగ్గర నీకు అంత విలువ ఉంటే ఇరవై ఏళ్ళ మంది బహిరంగ సభ జరిగింది కాళహస్తిలో, వెనకాలంటే కనీసం మీ పేరు కూడా చెప్పలే చంద్రబాబు నాయుడు గారు. గుర్తుపెట్టుకోండి, పార్టీకి పనిచేసిన వాళ్ళు ఉన్నాం, కష్టపడ్డ వాళ్ళు ఉన్నాం, కేసులు పెట్టుకున్న వాళ్ళు ఉన్నాం, దెబ్బలు తిన్న వాళ్ళు ఉన్నాం. వాళ్ళందరినీ వదిలేసి నేను చెప్పినట్టే జరగాల, నేను చెప్పినట్టే ఇది అవ్వాలా, లేకపోతే నేను ఏదో ఒకటి బురద చల్లుతుంటానని చెప్పి స్థానిక ఎమ్మెల్యే గారు ఎట చేశారు, ఏం చేశారు గత తొమ్మిది నెలలుగా అందరికీ తెలుసు. కాళహస్తి ప్రజలందరికీ ప్రతి ఒక్కరికి తెలుసు, తెలియకుండా పోయిందే లేదు. పోతే గత ఎమ్మెల్యే గారిని పోలుస్తాడు, ఏమని ఈ ఎమ్మెల్యే అంటే గత ఎమ్మెల్యే వెయ్యి రీట్ల మేలని పోలుస్తారు. అంటే గత ఎమ్మెల్యేలో ఈయన ఎమ్మెల్యే ఉన్నప్పుడు కొన్ని కేసులు పెట్టాడు మా అందరి మీద, తెలుగుదేశం వాళ్ళ మీద. గత ఎమ్మెల్యే ఒక కొంత కేసులు పెట్టాడు కాబట్టి వాళ్ళు గొప్ప, మిగతా పనిచేసిన వాళ్ళందరూ పనికి మాల వాళ్ళు ఎదవలు అనుకుంటున్నారా? ఒకటి గుర్తుపెట్టుకోండి, పార్టీకి పనిచేసిన వాళ్ళ గురించి కానీ పార్టీ పార్టీకి మేలు చేసిన వాళ్ళ గురించి బొజ్జల కుటుంబం గత నలభై సంవత్సరాల కాళహస్తిలో పార్టీని కాపాడుకుంటూ వస్తున్నారు. కాపాడుకుంటూ వచ్చే దాన్ని వదిలేసి వాళ్ళ మీదే నిందలేసేడు ఎవరు ఊరుకోరు, తమ బుద్ధి చెప్తారు, ఖచ్చితంగా జరుగుతాయి. ఎవరి ఎవరి ప్రాధాన్యత ఉండేవాళ్ళు ఎక్కడుంటే అంతవరకు ఉంటే జరుగుతుంది. గెలికే కొంది ఖచ్చితంగా ఇది గుణపాఠం జరుగుతుందని తెలియజేస్తున్నాం. విచారిస్తున్నారు. ఎందుకంటే ఏమేం జరుగుతున్నాయి, గతంలో ఏమేం జరిగినాయి, ఇప్పుడు ఏం జరిగినాయి, ఈ రాజకీయం చేయడం అనేది ఏదన్నా స్వార్థాలు ఉంటే అతను స్వార్థంగా ఉంటే అతని పార్టీలో ఇది ఉంటే పోయి చేసుకోవాలా. దాన్ని ఎత్తుకొచ్చి పార్టీకి కలిపి ఉసి కలిపేసి ప్రజలు కూడా ప్రతి ఒక్కడు ఇప్పుడు ఆయన చేసేది ఎస్వి నాయుడు చేసేది రాజకీయం అంటలే, రాజకీయ వ్యభిచారం అని అనుకుంటున్నారు. ఎందుకంటే ఆయన చేసే పనులు ఆ విధంగా ఉన్నాయి. కాబట్టి ఆయన గుర్తుపెట్టుకొని ఎమ్మెల్యే గారిని కానీ వాళ్ళని కానీ వాళ్ళ కుటుంబం గురించి కానీ ఎక్కడ ఒక మాట మాట్లాడినా కూడా ఇంకో ఉపేక్ష ఇచ్చేది ఉంది. ఆయన ఎందుకు వారానికి ఒక పుస్తకం తిరిగేస్తా అన్నాడు, మేము రోజుకు ఒక పుస్తకం తిరిగేయగలుగుతాం. వీళ్ళకి ఏం తెలియదులే, వీళ్ళు ఏదో ఉండాలని మన పార్టీలో మనం ఎందుకు ఇది చేసుకోవడం అనే ఉద్దేశంతో ఉన్నాం. అది కరెక్ట్ కాదు, అది పద్ధతి కాదు. కాబట్టి రాబోయే రోజు తగు పరిణామాలు రాకుండా ఇంతటితో గుణపాఠం చెప్పాలని కోరుతున్నాం.
వెన్నుపల్లెలు ఇవన్నీ అమ్మేశారు, బెంగళూరులో అమ్మినారు, వాటిని ఈ విధంగా సొమ్ము చేసుకున్నారన్న. నీ నోరుకి ఏమైంది? మరి అవి ఈరోజు నువ్వు బహిర్గతం చేయాలి కదా. నువ్వు కూడా వైఎస్ఆర్ పార్టీలో ఉన్నావు కదా, ఉన్నావు మధు ఇవన్నీ తినేశాడు, ఇవన్నీ అమ్మేశారు, వాళ్ళ భార్య ఖాతాలో వాళ్ళ అత్త ఖాతాలో పడ్డాయంట, ఈయన ఖాతాలో కూడా గుడికి సంబంధించినటువంటి రోజుకి ఇన్ని లక్షల రూపాయలు మధుసూదన్ రెడ్డికి వెళ్ళిందని చెప్పి మాట్లాడిన నువ్వే ఈరోజు సుధీర్ రెడ్డి గారి మీద అభండాలు వేస్తావా? నిరాధారమైన అభండాలు వేసినా నీకు భగవంతుడు కూడా శిక్ష పెడతాడు. శిక్ష పెట్టారు కూడా ప్రజలు. నువ్వు ఇంకా రాజకీయానికి పనికిరావు, నువ్వు గమని ఇంట్లో కూర్చునేసి కృష్ణారామని ఏదో ఒకటి వచ్చినట్టు చిన్నవో పనవో మాట్లాడుకుంటా గమని కూర్చోవాలంటే నువ్వు లేనిపోను చేస్తా రాజ్యాధికారం కావాలని కాంక్ష పిచ్చ నీలో ముదిరిపోయి వయసు పైన పడింది కాబట్టి చిత్త చంచల్యంతో సుధీర్ రెడ్డి గారి మీద చేస్తున్నటువంటి అభియోగాలు చాలా మంచిది కాదు. ఇకనైనా ఇవి నీతో కూడా ఉన్నటువంటి వాళ్ళు కూడా దయచేసి మీ అందరికీ హితవు తెలుపుతున్నాం. ఇంకొకసారిగానా సుధీర్ రెడ్డి గారి మీద గానా మీరెక్కడైనా అవాకులు చవాకులు గానా పేలితే మీకు తగిన శాస్తి చేసేదానికి తెలుగుదేశంలో ఉన్నటువంటి కార్యకర్తలు, లీడర్లు సమసిద్ధంగా ఉన్నారని చెప్పి ఈ సభాముఖంగా మీకు తెలియజేస్తున్నాను.
శివరాత్రి బ్రహ్మోత్సవాలు అంగరంగ వైభవంగా నూట నాలుగు జ్వరం ఉన్నా కూడా సరే అధికారుల్ని, మమ్మల్ని, ఆలయ సిబ్బందిని, పోలీసు వాళ్ళని, మున్సిపాలిటీని, శానిటరీ ఇన్స్పెక్టర్లని, ఎంఆర్ఓల్ని, విఆర్ఓల్ని ప్రతి ఒక్కరిని బ్రహ్మాండంగా ఇరవై నిమిషాల్లో దర్శనం సామాన్య భక్తులకు పెద్ద పీట వేయడం జరిగింది. అలాగే శ్రీకాళహస్తి నియోజకవర్గంలో ఎస్సీ, ఎస్టీ, బీసీ హాస్టళ్ళు, శ్రీకాళహస్తి ఏరియా హాస్పిటళ్ళు, రోడ్లు సొంత ఖర్చులతో కార్పెట్ లెవెల్లో ఈరోజు చేయడం జరుగుతుంది. నువ్వు మాట్లాడుతున్నావు నిన్న, ఇవన్నీ బ్రహ్మాండంగా శ్రీకాళహస్తి నియోజకవర్గంలో మా బొజ్జల వెంకట సుధీర్ రెడ్డి గారు బ్రహ్మాండంగా చేస్తారనే అక్కస్తో నువ్వు మళ్ళా కూడా రెండు వేల పంతొమ్మిదిలో రెండు ఇరవై నాలుగులో మా నాయకుల్ని, మా కార్యకర్తలను వెంట పెట్టుకొని నువ్వు పార్టీకి పనిచేసేదానికి రాలే. ఆ రోజు కూడా నువ్వు కేవలం టికెట్ కావాలి నాకు శాసనసభ్యుడిగా అని దాదాపు రెండు వందల మంది కార్యకర్తలను మప్పిపెట్టి పార్టీ ఆఫీసుకి తీసుకొని పోయి మళ్ళా నాకు టికెట్ కావాలన్నావు. ఏ రోజైనా తెలుగుదేశం పార్టీలో నువ్వు పనిచేసావా? ఏ రోజైనా తెలుగుదేశం పార్టీకి చిత్తశుద్ధిగా ఉన్నావా? ఏ రోజైనా తెలుగుదేశం పార్టీని నువ్వు కాపాడినావా? మళ్ళీ ఈరోజు ఒక తండ్రి అడుగుజాడల్లో, ఒక తండ్రి ఆదేశాల అనుసారం అతను చేసిన అభివృద్ధికి ఇంకా బ్రహ్మాండమైన అభివృద్ధి కాళహస్తిలో జరగాలని, కాళహస్తి ప్రజలు నిత్యం భయంకరంగా బ్రహ్మాండమైన పరిపాలన అందించాలని నిత్యం ప్రజల్లో ఉంటూ తన మన అనేది లేకుండా, ఆ పార్టీ ఈ పార్టీ అనేది లేకుండా ఈరోజు బొజ్జల వెంకట సుధీర్ రెడ్డి గారు పనిచేస్తూ ఉంటే ఆయన మీద లేనిపోని అమ్మాండాలు వేసి చంద్రగిరి చెవిరెడ్డి ఎవరు, బొజ్జల వెంకట సుధీర్ రెడ్డి ఎవరు? వాళ్ళిద్దరికి మ్యాచ్ ఫిక్సింగ్ అంటావు, తిక్క తిక్కగా మాట్లాడతావు, ఏదేదో మాట్లాడతావు. నీ భూమి అక్కడ ఉంది, అది నువ్వు ఇక్కడ నువ్వు శాసనసభ్యులు బొజ్జల వెంకట సుధీర్ రెడ్డికి వచ్చి నాకు ఇలా అన్యాయం జరిగిందని చెప్పు. లేదు అతను చిన్నోడు, అతని దగ్గర నేను ఏదంటే అధిష్టానం దగ్గరకు పో, ఇక్కడ జరగకపోతే. అంతేగాని నువ్వు లేనిపోని విషయాలన్నీ లేనిపోని ప్రయాణాలన్నీ చేసి ఈరోజు పార్టీని బట్టిష్టి పట్టించేస్తున్నావు. ఈరోజు నువ్వు తెలుగుదేశం పార్టీలో ఉన్నావు, ఐదు సంవత్సరాలు నువ్వు వైసీపీలో ఉన్నావు. అక్కడ ఏమేం జరిగాయో తెలుసు. ఒక నరకాసురుడి నుంచి తప్పించుకున్న ప్రజలు ఈరోజు బ్రహ్మరథం పట్టారు తెలుగుదేశం పార్టీకి, బొజ్జల కుటుంబానికి. మరి ఈరోజు బొజ్జల కుటుంబం ఆ సంఖ్య నాకారు, ఈ సంఖ్య నాకారు అంటే ఎవరు సంఖ్యలు నాకుతున్నారు అనేది ప్రజలకు తెలుసు. ఏ పొద్దు కూడా బొజ్జల వెంకట సుధీర్ రెడ్డి కుటుంబం పార్టీకే కష్టపడింది, పార్టీకి అంకిత భావం వచ్చింది. ఎక్కడ కూడా ఒక కబ్జా స్థలం కానీ, ఒక రచ్చలు కానీ, రౌడీయిజం కానీ, కక్ష సాధింపు కానీ, గోపాలన్న కక్ష సాధింపు చేసే అని అనుకున్నాడు ఉంటే ఈరోజు మొదటి లిస్టులో నువ్వు ఉండేవాడు కావు. ఎందుకంటే నువ్వు తెలుగుదేశం పార్టీని నమ్ముకొని నువ్వు పెద్దరికంగా బ్రహ్మాండంగా పనిచేసావు అని ఒక ఉద్దేశంతో ఆయన కూడా మొన్న కూడా ఒక తండ్రిలాగా నాకు ఆయన ఉన్నాడు, నాకు తండ్రిలాగా ఆయన నన్ను భావించుకొని నిన్ను కలుపుకొనకపోతే నువ్వే కలుపుకోకుండా ఈ పొద్దు ఏదో మాట్లాడానని చెప్పి అనుచిత.